నమస్కారములండి. ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం అండి. ఆగస్టు 21న ఎప్పుడు జరుపుకుంటూ ఉంటారు. పొద్దున నాకు పాపం ఒక సీనియర్ సిటిజన్ ఒక ఆయన ఫోన్ చేసేసి, అమ్మా అమ్మా, చాలా వీడియోలు చేస్తారు కదమ్మా, ఏ వృద్ధుల మీద ఒక వీడియో చేయకూడదమ్మా అని చెప్పేసి అడిగినప్పుడు యాక్చువల్గా అందుకే నేను ఇప్పుడు చేస్తూ ఉన్నాను. నేను ఎంత వృద్ధుల దినోత్సవము అంటే ఏమిటండి, ఈరోజు ఏదో వృద్ధాశ్రమానికి వెళ్ళేసి వాళ్ళ పళ్ళు పంచిపెట్టడం, అదేవిధంగా వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా వీళ్ళందరికీ విషెస్ చెప్పడం, ఎక్కడో అమెరికాలో ఉండి తల్లికి తండ్రికి విషెస్ చెప్పడం, అదేవిధంగా ఇంకా దీన్ని మనం జరుపుకోవడం అనేది ఏమిటో నాకు అర్థం కావడం లేదండి. వృద్ధులు అంటే ఎవరండి? వీళ్ళు పిల్లలు చిన్నప్పుడు ఎంత చికాకు పెట్టినప్పటికీ కూడా వాళ్ళకి ఏమీ తెలియదు. ఎవరైనా బయటపడేస్తారండి పేరెంట్స్? ఎవ్వరూ బయటపడేరు. ఎంత బలమూత్రాలు అందులోనే మంచంలో చేసుకున్నప్పటికీ ఏం చేసినప్పటికీ కూడా ప్రేమతోటి వాళ్ళని సాకుతారు, వాళ్ళు పెద్ద చేస్తారు, విద్యాబుద్ధులు నేర్పిస్తారు, ఎంత కష్టపడతారు. వీళ్ళు తినకుండా వాళ్ళకి పరమాన్నం తినిపిస్తారు. వీళ్ళు బట్టలు సరిగ్గా మంచివి లేకపోయినప్పటికీ కూడా వాళ్ళకి అయ్యో మా అబ్బాయి మంచి బట్టలు కొనాలి, మా అమ్మాయి మంచి బట్టలు కొనాలి అని చెప్పేసేసి వాళ్ళకి కొనిపెడుతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసేసి వీళ్ళ ఎముకల్ని కరిగించి వాళ్ళకి మెట్లు, ఆ మెట్ల కింద ఏర్పరిచి వాళ్ళని చాలా ఎత్తులో చూడాలని చెప్పేసేసి వీళ్ళు కోరుకుంటారండి. మరి ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కావడం లేదు. వీళ్ళకి శక్తి ఉన్నంత వరకు వాళ్ళకి కష్టపడుతూనే ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, ఈ ప్రేమ అనేది ఎప్పుడు కూడా కొడుకులు సరిగ్గా చూడకపోయినా, కూతుర్లు సరిగ్గా చూడకపోయినా, కోడళ్ళు సరిగ్గా చూడకపోయినా, అయ్యో పాపం వాళ్ళకి ఏదో ఇబ్బందిలే అని చెప్పేసేసి వాళ్ళు వీళ్ళ కోసమే కష్టపడతారు తప్పితే అందులో శక్తి లేనప్పుడు మరి వీళ్ళకి ఆ కనికరం ఎందుకు ఉండట్లేదో అర్థం కావడం లేదండి. అక్కడక్కడ వింటూ ఉంటామండి, ఎక్కడో మంచంలో పాపం వాసన కొడుతూ ఉందండి, పురుగులు పడిపోతున్నాయండి, ముద్ద పెట్టే దిక్కు లేదండి అని చెప్తున్నప్పుడు లోపల పేగులన్నీ కదిలిపోతూ ఉంటాయండి.
అవును, వృద్ధాప్యం అనేది వాళ్ళొక్కళ్ళకే కాదు కదా, ప్రతి మనిషి స్టేజ్లో కూడా ప్రతి మనిషికి ఉన్న స్టేజెసే కదా ఇవి. ఎందుకంటే పుట్టుక, చావు, ఈ మధ్యలో ఈ ఉన్నాయన్నీ ఉన్నాయి కదా. యవ్వనం కావచ్చు, వార్ధక్యం కావచ్చు, అందరికీ ఒకటే కదండి. కాస్త అటు ఇటుగానే అది వస్తుంది తప్పితే అందరికీ సేమే. ఇప్పుడు ఇవాళ ఏదో మనం చాలా వయసులో ఉన్నామండి, చాలా మనం బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము, ఈ ముసలాళ్ళు అడ్డు కింద ఉన్నారు, వీళ్ళని తీసుకుపోయి ఎక్కడన్నా వదిలేసి వస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు, లేదా ఏ వృద్ధాశ్రమంలో పడేసి వస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు. ప్రతి దానికి వీళ్ళ నస ఒకటి, వీళ్ళు ఒకటి తలకాయ నొప్పి ఒకటి, పిల్లలకి కూడా వీళ్ళ దగ్గర పోతే ముసలి వాసన వచ్చేస్తూ ఉంది, పిల్లల్ని కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఇది ఈరోజు ఈ జనరేషన్లో ఉన్నటువంటి ఆలోచన విధానం అండి. దీనికి భిన్నంగా కొంతమంది ఉన్నారు, ఇంకా విలువలు ఉన్నాయి, ఇంకా మానవత్వం అక్కడక్కడ బతికే ఉంది, చాలా ప్రేమలు అనేవి కూడా ఇంకా ఉన్నాయండి. నేను అందరినీ అనడం లేదు, కానీ ఎక్కువ శాతం జరుగుతున్నది ఏంటంటే అవన్నిటిని పక్కన పడేసేసి మనం శుభ్రంగా మనం విచ్చలవిడిగా తిరగడానికి వీళ్ళింట్లో ఒక అడ్డు కింద ఉన్నారు, వీళ్ళని మనం అడ్డు తొలగించుకోలేకపోతే మనకి సుఖం లేదు. అస్తమానం వీళ్ళు కనిపెట్టుకుని ఎవడు ఉంటాడు, ఈ మంచంలో ఈ దొక్కుకుంటూ కూర్చుంటాడు, ఆ ముసలమ్మ అక్కడ కూర్చొని మూలుగుతూ ఉంటుంది, ఈ తలకాయ నొప్పులు మనకెందుకు అని చెప్పేసేసి చాలా వీళ్ళని ఎంత దయనీయంగా వాళ్ళు చూస్తున్నారో చెప్పతరంగాని పరిస్థితులు ఈరోజు సమాజంలో నెలకొని. ఎందుకంటే వృద్ధాశ్రమాలు ఏ కొడుకులు కోడలు అందరూ ఉన్నప్పుడు వృద్ధాశ్రమాలకి ఎందుకు అసలు వృద్ధాశ్రమం అనే మాటని ఇక్కడ నేను ఎంకరేజ్ చేయదలుచుకోలేదు. కావచ్చు, దిక్కు లేని వాళ్ళు ఎవరు లేని వాళ్ళు ఉంటారు చూడండి, కొడుకులు పిల్లలు ఎవరు లేకుండా వాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళని హక్కును చేర్చుకోవడానికి ఉండొచ్చు, నేను కాదని చెప్పడం లేదు. అందరూ ఉండి బోళ్ళంత ఆస్తులు సంపాదించేసేసి ఆ పిల్లలకి దారాదత్తం చేసేసేసి వీళ్ళు వచ్చి వృద్ధాశ్రమాల్లో ఉండి ఇంకా కొంతమంది ఏం చెప్తారో చెప్పమంటారా, కాస్త డబ్బులు ఉన్న వాళ్ళు వీళ్ళు డబ్బులు పడేస్తూ ఉంటారండి. వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉండి, అబ్బా లేదండి ఇక్కడ ఉంటే చాలామంది మాతో పాటు చుట్టుపక్కల అందరూ ఉంటారండి, వీళ్ళతో కబుర్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటికి కూడా వాళ్ళ పిల్లల్ని బయట పెట్టుకోరండి, మాకు అక్కడ ప్రేమ దొరకట్లేదు అందుకే మేము ఇక్కడికి వచ్చామని చెప్పేసేసి వాళ్ళు ఒప్పుకోరండి. ఏవి ఎక్కువండి, మీ ఉద్యోగాలు మీ ఇవన్నీ మీ తల్లిదండ్రులు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ అంటారా? మీరు ఒకసారి ఆలోచించండి. నిజం ఉద్యోగం చెయ్యకుండా వీలు లేని పరిస్థితులు ఉన్నాయి, ఉన్నప్పటికి కూడా మీ ప్రేమను పంచిపెట్టే మార్గాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఒకవేళ మీరు అక్కడ ఉండకపోతే పోనీ ఎవరినైనా కానీ కాస్త చూసేవాళ్ళని చేసి మీరు తరచుగా వాళ్ళ దగ్గరకు వచ్చేస్తూ వాళ్ళతో పలకరిస్తూ వాళ్ళతో మంచితనంగా ఉంటూ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ కూడా ఒంటరిగా ఫీల్ కారు కదా. ఇప్పుడు నేను చాలా ఇళ్ళలో చూస్తూ ఉంటానండి, చాలామంది కుక్కలు పెంచుకుంటూ ఉంటారండి.
ఆ కుక్కకి ఇచ్చిన విలువ ఈ ముసలాళ్ళకి కూడా ఇవ్వరండి. కారణం అదేంటో మనకు అర్థం కాదు. చాలామంది దానికోసం ఎంత జాగ్రత్తో చెప్పతరం కాదు. మీరు బాగా బలిసిన వాళ్ళ ఇళ్ళలో చూడండి, వాళ్ళ ఇంట్లో కుక్కకి చాలా వాల్యూ ఉంటుందండి. కానీ వీళ్ళకి ఏ విధంగా కూడా ఉండదు. నేను ఎందుకంటున్నానంటే కుక్క కంటే హీనమైపోతుందా వాళ్ళ బతుకు? వాళ్ళు జన్మనిచ్చారండి. ఆ జన్మ లేకపోతే నువ్వెక్కడి నుంచి వస్తావు? నువ్వు నిన్ను పెంచి పెద్ద చేశారు, లేకపోతే నీ ఇవాళ నీ ఉనికి ఎక్కడుంది? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్తున్నానండి. ఎందుకంటే మన మానవత్వపు చలమని ఎప్పుడూ ఎండిపోనివ్వకూడదండి. ఇది నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను. నేను మన లోపలున్న మన మానవత్వం, ఆ మానవత్వం అనే ఆ జలని ఎప్పుడు కూడా అలా పారణిస్తూనే ఉండాలి. అదేనండి మన కుటుంబం చాలా బాగుంటుంది. మన పిల్లలు కూడా చాలా చక్కగా ఇదే బాణిలో వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. అదే దయను వాళ్ళు కలిగి ఉంటారు. అదేవిధంగా సమాజం పట్ల కావచ్చు, దేశం పట్ల కావచ్చు, ఆ మానవత్వం అనేది అదే విధంగా మనకి మంచితనాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. తర్వాత మీరు ఎందుకు పూజలు పురస్కారాలు చేసే వాళ్ళందరూ కూడా ఏదో తర్వాత చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి పోతామని చెప్పేసి ఒక నమ్మకం చాలామందిలో ఉంటుంది. ఏమండి, మనం గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగేసేసి ఇంట్లో ముసలి వాళ్ళని చోవ పెట్టేస్తే మనకి ఎక్కడ స్వర్గం ఉంటుందండి? ఖచ్చితంగా నరకానికి పోతాం, అందులో ఏమాత్రం డోకా లేదు. పోనీ గుడికి ఇప్పుడు మానవ సేవ మాధవ సేవ అని చెప్పి చెప్పారు కదా, కొన్ని మానవులందరికీ మనం సేవ చేయకపోవచ్చు, కానీ మనకి జన్మనిచ్చిన వాళ్ళకి మటుకు సేవ చేయకపోతే మటుకు నిజంగా నరకమే వస్తుందండి. అంతే చెప్తున్నాను, అంతటికి ఏం లేదండి. అందరికీ నమస్కారం.